రారా తమ్ముడు, ఏంట్రా అలా నల్లగైపోయావు?
ఊరుకో అక్క, నేనెప్పుడు తెల్లగొన్నాను నల్లగవడానికి?
అవునా?
కావాలంటే నీ ప్లేట్లో 2 పీసులు తీసి వాడి ప్లేట్లో వేసుకో. ఆడికి ఎన్ని వేస్తున్నావు నాకు కూడా సమానంగా పీసులు వేయాలా, సరేనా? మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు హైదరాబాద్ తిరగడానికి వస్తున్నారు, మన ఇంటికి భోజనంకి రమ్మని చెప్పా.
ఇప్పుడేంటి, ఏ చికెనో మటనో తెస్తారో అందులో సగం వాటా నేను ఇవ్వాలి అంతే కదా? ఫోన్పే చేస్తా.
సరే. ఇటు 3 అటు 3, నా 3 అంజు 3, సమానత్వం. సమానత్వం బ్రాండ్ అంబాసిడర్ అయిపోవాలా. లేచింది పురుష ప్రపంచం.
ఏవండి, మా తమ్ముడేదో ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్ వచ్చాడంట. ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాడు. లంచ్కి ఇంటికి రమ్మన్నాను. వెళ్ళి 1 kg chicken తీసుకొస్తారా?
తీసుకొస్తాను. 120 రూపాయలు ఫోన్పే చేయి. అలా చూడకు, చికెన్ కేజీ 240 రూపాయలు, నాది 120, నీది 120, సమానత్వం.
పంపిస్తా.
వెళ్తా. ఇందా.
ఏవండి, సమానత్వం అని చెప్పి చికెన్ని సగం దూరం తెచ్చి రోడ్డు మీద వదిలేసి మిగతా సగం నన్నెళ్ళి తీసుకొని రమ్మని చెప్పొద్దు ప్లీజ్ అండి.
చాచా, అదేం లేదు, నువ్వు వంట చేస్తున్నావు కదా, కాబట్టి నేను వంటగది వరకు చికెన్ తీసుకురావాలి, అప్పుడే సమానత్వం.
మీ సమానత్వాన్ని రోడ్డు మీద వదిలేయకుండా వంటగది వరకు తీసుకొస్తున్నందుకు చాలా thanks.
సరే.
రారా తమ్ముడు, ఏంట్రా అలా నల్లగైపోయావు?
ఊరుకో అక్క, నేనెప్పుడు తెల్లగొన్నాను నల్లగవడానికి?
అవునా? మొన్న ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు తెల్లగానే ఉన్నావు కదా.
అది ఫిల్టర్ ఎఫెక్ట్లే, పద.
ఇంకేంట్రా సంగతులు? మరి రూమ్లో కర్రీస్ వండుకుంటున్నావా తెచ్చుకుంటున్నావా?
జుంబారే జుంబారే.
వండుకోవడం కష్టం, తెచ్చుకోవడమే.
వేణు బాగున్నావా?
అవునా?
బాగున్నాను బావా, ఏదో మీ దయ వల్ల.
ఏంటిడు మన దైవాలు బాగున్నాను అంటున్నాడు. కొంప తీసి నాకు తెలియకుండా మీ తమ్ముడికి మీ అమ్మాయికి పప్పులు ఉప్పులు పంపించట్లే కదా. అలా అయితే నేను ఊరుకోను. నేను కూడా మా అమ్మ నాన్నలకు పప్పులు ఉప్పులు పంపించేస్తా, ఏదైనా సమానంగా ఉండాలా.
మీ మొక్కం, వాడేదో మాట వరుసకన్నాడు.
ఆహా,
ఏంటి బావా గుసగుసలాడుతున్నారు?
గుసగుసలు కాదు, సమానత్వం గురించి డిస్కస్ చేస్తున్నాం.
ఓహో ఓకే.
సరే తమ్ముడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీకు వడ్డిస్తాను.
సరే అక్క.
అంజు, నీ ప్లేట్ కూడా తీసుకో, ముగ్గురికి సమానంగా వడ్డించు.
అలా సమానంగా వడ్డించుకోవడం ఎందుకు బావా, ఎవరికి ఎంత కావాలంటే అంత తిన్నివ్వు.
లేదు లేదు, అలా కుదరదు, ముగ్గురికి సమానంగా వడ్డించాలి. ఒక్క మెతుకు తేడా వచ్చినా నాకు మెంటలు వచ్చేస్తుంది.
సరే సరే, నేను వడ్డించుకుంటాను.
చికెన్ బాగుందక్క, ఇంకో 2 పీసులు.
ఇంకో 2 పీసులా? అలా ఎలా కుదురుతుంది? నీకు 2 పీసులు వేస్తే మా ఇద్దరు కూడా 2 పీసులు వేయాలా, లేకపోతే సమానత్వం పోద్ది.
తిండి దగ్గర సమానత్వం ఏంటండి? మీ బావేదో సరదాగా అంటున్నాడు, నువ్వు తిను, నేనేస్తా.
ఏ నేను సరదాగా అనట్లేదు, సమానత్వం కోసం అంటున్నా. ఓ పని చేయి, కావాలంటే నీ ప్లేట్లో 2 పీసులు తీసి వాడి ప్లేట్లో వేసుకో. ఆడికి ఎన్ని వేస్తున్నావు నాకు కూడా సమానంగా పీసులు వేయాలా, సరేనా? ఏంటి బామ్మద్ది అలా కూర్చున్నావు, సమానంగా కూర్చో.
దీంట్లో కూడానా?
బామ్మద్ది తొందరగా పెళ్లి చేసుకోవచ్చు కదా, మీ ఇంటికి భోజనంకి వస్తాను.
ఏం బావా, నేను పెళ్లి చేసుకుని కాపురం పెడితే చూడాలని ఉందా? అంతేలే, ఏ బావైనా బామ్మర్ది మంచిగా కోరుతాడు.
చాచా అది కాదు, నువ్వు మా ఇంటికి భోజనంకి వచ్చావు కదా, నువ్వు పెళ్లి చేసుకుని కాపురం పెట్టావనుకో, అప్పుడు నేను మీ ఇంటికి భోజనంకి వస్తాను, అప్పుడు సమానత్వం అయిపోద్ది. అందుకే పెళ్లి చేసుకోమంటున్నా.
అరణి, నీ సమానత్వం తగలయ్యా.
తీసుకోరా, నీకు థమ్సప్ ఇష్టమని తీసుకొచ్చాను, తాగు. తీసుకోండి. ఏంటలా చూస్తున్నారు? వాడి గ్లాస్లో ఎంత పోసానో మీ గ్లాస్లో కూడా అంతే పోసాను, సమానంగానే ఉంది, తాగండి.
సమానంగా లేదు. వాడికి ఇష్టం అని చెప్పి థమ్స్అప్ తీసుకొచ్చావు, నాకు ఇష్టమైన లిమ్కా తీసుకురాలేదు, ఇంకేం సమానత్వం? వాడికి థమ్స్అప్ ఇష్టం కాబట్టి ఏదో వైన్ తాగినట్టు ఆస్వాదిస్తూ తాగుతున్నాడు. నాకు థమ్స్అప్ ఇష్టం లేదు కాబట్టి కషాయం తాగినట్టు తాగాలా? ఇదేం సమానత్వం?
తమ్ముడు, తమ్ముడు ఆగరా, ఎందుకురా అలా వెళ్ళిపోతున్నావు? నీకు మీ బావ గురించి తెలిసిందే కదా, ఎప్పుడూ అన్నీ సమానంగా ఉండాలని అంటాడు, వదిలేయరా.
అక్క, దాన్ని సమానంగా ఉండడం అనరక్క, సావగొట్టడం అంటారు. ఈ మనిషితో అక్క నువ్వు ఇన్ని రోజులు కాపురం చేస్తుంది. నీ కాలు తీసుకుని కట్టప్పలాగా నెత్తిని పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ నాకు అంత ఓపిక లేదక్క. ఇంకెప్పుడు నీ ఇంటికి రాను. బాయ్.
తమ్ముడు, రే సమానత్వం చెప్తారా నీ పని?
అంజు, అంజు, మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు హైదరాబాద్ తిరగడానికి వస్తున్నారు, మన ఇంటికి భోజనంకి రమ్మని చెప్పా.
ఇప్పుడేంటి, ఏ చికెనో మటనో తెస్తారో అందులో సగం వాటా నేను ఇవ్వాలి అంతే కదా? ఫోన్పే చేస్తా.
సరే.
దొరికావురా, సమానత్వం అంటే ఏంటో చూపిస్తా.
చాలా రోజుల నుంచి పిలుస్తున్నారు, మీరే రావట్లేదు. కూర్చోండి. అంజు, ఇంకేంటి ఊరిలో విశేషాలు?
అందరం బాగున్నావురా, హ్యాపీగా ఉన్నాం.
ఆ కేకేఎస్ టీం ఎలా ఉంది?
మామూలే, కోకడమే వాళ్ళ పని.
అంజు మా ఫ్రెండ్స్.
బాగున్నారా అండి?
బాగున్నావమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
బాగున్నారా సిస్టర్?
నేను వెళ్ళి కూర కలిపేసొస్తాను.
సిస్టర్ సిస్టర్ నేను సిస్టర్ సిస్టర్ నేను బాగున్నా.
సరే అమ్మా.
అంటే కూర మాడిపోతున్న గాబర్లో వెళ్ళిపోయి ఉంటుందిరా, అట్నుంచి వచ్చి పలకరిస్తుందిలే, ఉండొస్తాను. అంజు, కూర మాడిపోతున్న కంగాలో నువ్వు ఒకరిని పలకరించలేదు, ఆడు తెగ నలిగిపోతున్నాడు. రా హాయ్ చెప్దువి.
కంగారుతో వచ్చానని ఎవరు చెప్పారు? కావాలనే వచ్చాను.
కావాలని వచ్చావా? ఎందుకు? ఓహో, ఆడి ముఖం చూస్తే పలకరించాలనిపించట్లేదా?
సమానత్వం అనిపించలేదు.
సమానత్వమా?
అవును, నేను మా తమ్ముడిని ఒక్కడనే భోజనానికి పిలిచాను, మీరు కూడా మా తమ్ముడికి ఒక్కడికే మర్యాదలు చేశారు కదా, అందుకే నేను కూడా మీ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక్కరికే మర్యాదలు చేస్తాను. సమానత్వం.
ఇది సమానత్వం కాదే, ప్రతీకారం. నాకు అర్థమవుతుంది. అన్నీ ఏదో ఒకటి మేనేజ్ చేయాలా. ఒరే, మా ఆవిడ నిన్ను పలకరించదురా, నువ్వు ఫీల్ అవకే.
పలకరించదా? ఎందుకు పలకరించదు? నేనేం తప్పు చేశా? ఉండు అడిగేసి వస్తా.
అరే అరే, అంటే మా ఆవిడ కాలేజ్ టైంలో ఒకడు బాగా ఏడిపించేవాడంట. ఆడు చూడ్డానికి అచ్చం నీలాగే ఉన్నాడంట. అందుకే అలా ఎవరున్నా వాడి మీద కోపంతో పలకరించదురా. నువ్వేం ఫీల్ అవ్వకరా.
అవునా, సర్లే. అయినా కోపం నా మీద కాదుగా, ఆడెవడి మీదో కదా. భోజనం పెడితే తినేసి వెళ్ళిపోతాము.
సరే, సమానంతో ఈడు కొడ్డించదు, ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం. ఒరే, మా ఆవిడ వచ్చాక నీకు వడ్డించదు, నేను వడ్డిస్తానురా, బాధపడకే.
పర్లేదురా, నాకేం బాధలేదు. అయినా కోపం నా మీద కాదుగా, వాడెవడి మీదో.
నాకేం బాధలేదు, నేను ఫుల్ కుమ్మేస్తాను. రామ్మ రామ్మ, వడ్డించు వడ్డించు, ఫుల్ ఆకలి మీద ఉన్న నాకు ఊపు ఊపేస్తాను.
రేయ్, నాకు వడ్డించిందిరా.
మొహమాట పడకండి, బా తినండి.
తిను.
తినేస్తా.
అమ్మా చెల్లమ్మ ఏలేదు నాకు, మర్చిపోయావమ్మా. అమ్మా ఏలేదు. యారా రే, చెల్లికి ఇంకో ఫ్లాష్ బ్యాక్ ఏమైనా ఉందా? ఆ ఫ్లాష్ బ్యాక్లో నాలా మొహన్నాడు ఎవడైనా ఉన్నాడా?
ఈడికి వడ్డించలేదేంటి? అంజు, సమానత్వం ప్రకారం ఒకడికి మర్యాద చేస్తానన్నావు కదా, ఆ ఒక్కడికైనా కరెక్ట్గా మర్యాద చేయాలి కదా.
కానీ ఇంటికి ఇద్దరు వచ్చారు కదా, ఒక్కరికే మర్యాద చేస్తే అది సమానత్వం ఎలా అవుతుంది?
అంటే మనసు మార్చుకుని ఇద్దరికీ మర్యాద చేస్తావా?
కాదు, ఒకసారి ఒక్కరికే చేస్తా.
అంటే
అంటే ఒకసారి ఆయనకు మర్యాద చేస్తా, ఇంకొకసారి ఈయనకు మర్యాద చేస్తా.
ఎందుకు?
సమానత్వం.
చెల్లి కొంచెం రైస్ పెట్టమ్మా.
అన్నయ్య కొంచెం రైస్ పెట్టినా?
రైస్ వద్దమ్మా, ఫస్ట్ ముక్కలేవా బాగున్నాయి చూడడానికి.
చెల్లి కొంచెం రైస్ పెట్టమ్మా.
రైస్ పెట్టుకో అన్నయ్య,
అంజు, ఇటు రైస్ అడుగుతున్నాడు. అంజు, అంజు ఇటు
పోనీ
చెల్లి
రైస్ అంటే పెట్టు.
కొంచెం రైస్ పెట్టుకో అన్నయ్య.
పోనీ సరే రైస్ వేసి ముక్కలేయమ్మా.
ఏంటో కొంచెం రైస్ పెట్టమ్మా చెల్లి.
ముక్కేయాలా అన్నయ్య?
నాకు పెట్టమ్మా.
అన్నయ్య
అంజు,
చికెన్ వద్దమ్మా, రైస్ రైస్ రైస్.
చికెన్ పెట్టుకో అన్నయ్య.
సరే వేసేయమ్మా.
మీకు రైస్ పెట్టినా అన్నయ్య?
మొక్క ఒక్క మొక్కేసి రైస్ పెట్టమ్మా పోనీ.
కొంచెం రైస్ పెట్టుకోండి అన్నయ్య,
నా కొడుకు వల్ల మొత్తం జరిగింది.
కర్రీ వద్దమ్మా, కొంచెం రైస్ పెట్టు చాలు.
వేసుకోండి అన్నయ్య.
చెల్లె మర్చిపోయి నువ్వు, నీ కాలేజీలో ఏడిపించడం మొఖం ఈడి మొఖం ఒకేలాగా ఉంది. నువ్వు అస్సలు ఈడికి మర్యాద చేయకూడదు.
రేయ్ మధ్యలో నీకేంద్రా ప్రాబ్లము, నువ్వు కూడా అడిగేయించుకో.
అరే అరే
నువ్వు రావడం వల్ల నాకు కనీసం మర్యాద చేయడం లేదు, ఒక్క మొక్క కూడా వేయలేదు ఇంతవరకు నాకు.
ఏ నీకు నోరు లేదా, నువ్వు అడిగేయించుకో.
అరే రే
ఎవడొద్దన్నాడు?
నిన్ను ఎవడు రమ్మండి అసలు ఊర్లో ఉండమన్నా నిన్ను.
నా ఇష్టం రా,
అరే
టికెట్ పక్క నీకు అనవసరంగా వచ్చావు నువ్వు.
నేను వస్తా, నీకెందుకు, నా ఇష్టం రా.
అరే ఆగండి రే, ప్లీజ్ రా.
నాటకాలు చేస్తున్నావు నువ్వు.
నువ్వు పిలిచావా, నన్నేం చేయమంటావు?
నీ వల్ల నాకు మర్యాద చేయడం లేదు ఇక్కడ. ఊరు కుక్క తిన్నట్టు 6 ముక్కలు తిన్నావు, ఒక ముక్క నాకేమని చెప్పొచ్చు కదా. ఊర్లో కొబ్బరి చెప్పులు అమ్ముకున్నాడు తోడుంటాడని తీసుకొచ్చాను చూడు, నాదిరా తప్పు అసలు. చే
పని మానుకొని వచ్చాను చూడు, నా అది తప్పు.
ఇటు వెళ్ళినప్పుడు టికెట్ కూడా తీ, నీకు దిక్కుని చోటు చెప్పుకోరా.
అరే ఆగండి రా. అరే నువ్వేనండ్రా.
రే టికెట్ దిగకపోతే నేను ఊరికెళ్ళ వస్తా, చంపేస్తా. టికెట్ the.
అరే
హైదరాబాద్లో ఫ్రెండ్ ఉన్నాడు కదా, నేరబ్బాయి మీ ఇంటికి వచ్చాను రా, అదిరా నేను చేసిన తప్పు.
రే మర్యాదగా టికెట్ the.
ఛే.
ఏ పోరా.
ఎలా ఉంది నా సమానత్వం?
ముంచేసింది.